Tirupati జిల్లా గూడూరులో ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక్క వేల నగదును పోలీసులు సీజ్ చేశారు. చిల్లకూరులో జాతీయ రహదారిపై పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా విజయవాడ నుంచి చెన్నై వైపు ఈ నగదును తరలిస్తుండడంతో తనిఖీల్లో పట్టుబడ్డారు. సరైన పత్రాలు లేని ఈ నగదును పోలీసులు సీజ్ చేశారు. మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో D S P Suryanarayana Reddy, C I Venugopal Reddy, Paparao, S I Anjireddy, Manoj Kumar, police సిబ్బంది పాల్గొన్నారు.
రాబో ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మా డీజీపీ గారు, మా డిఐజీ గారు, మా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మా పోలీస్ సిబ్బంది అందరూ వెహికల్స్ చెక్ చేయడం కానీ, ఐడిపిఎల్ కానీ ఏదైనా అక్రమంగా కానీ రవాణా అవుతున్నాయనే ఉద్దేశంతో మొత్తం చెక్ చేయమని చెప్పి ఆదేశించడం అయింది. దాని ప్రకారం రేపల్లె మన గూడూరు రూరల్ సిఐ గారు, గూడూరు వన్ టౌన్ సిఐ గారు, అలాగే ఎస్ఐలు చిల్లకూరు ఎస్ఐ గారు, గూడూరు రూరల్ ఎస్ఐ గారు వీరందరూ కూడా వెహికల్ చెక్ చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో రాత్రి ఏకుందాం అనగా ఈ రోజు అనగా ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటో తారీఖు బైపాస్ రోడ్లో ముగ్గురు వ్యక్తుల దగ్గర మూడు కోట్ల అరవై ఏడు లక్షలు నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు, అలాగే మూడు సిబ్బంది మూడు గ్రూపులుగా మా సీఐ గారు పట్టుకోవడం జరిగింది, మా ఎస్ఐలు పట్టుకోవడం జరిగింది. మొత్తం కలిపి టోటల్గా ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక వేలు త్రీ బ్యాచెస్ దగ్గర నుంచి అనుమానాస్పదంగా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు మనం సరి అయిన వాళ్ళకి మనకి సమాధానం అడిగిన దానికి వారు సరి అయిన సమాధానం చెప్పకుండా ఉన్నందువలన దాన్ని అనుమానాస్పదంగా ఉన్నందువలన సీజ్ చేయడం జరిగింది. దీంట్లో చిల్లకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు, అలాగే గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో తొంభై ఐదు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే గూడూరు టౌన్ పరిధిలో యాభై లక్షల రూపాయలు, మొత్తం టోటల్గా ఐదు కోట్ల పన్నెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి రూపాయలు. వీరు విజయవాడ నుంచి బయలుదేరి మూడు బృందాలుగా డబ్బులు తీసుకొని వాళ్ళు చెన్నై వెళ్తున్నట్టుగా చెప్పడం జరిగింది మనకి. దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మన వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రిసిప్ట్స్ కానీ, ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ, మాకు ఏదైనా డిజిటల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ చేయమని అడిగితే ఎలాంటి ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయనందువలన మేము ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెక్ చేయడం జరుగుతుంది బాగా అని తెలిసేవారు. వాళ్ళు ఒక వెహికల్ నుంచి వెహికల్ ఒక షిఫ్ట్ చేసుకుంటూ వారు కూడా జాగ్రత్తగా జాగ్రత్త పడుతూ పోలీసు వారికి కూడా చిక్కకూడదు, లేకపోతే ఎనీ అదర్ ఏజెన్సీలు కూడా చిక్కకూడదు ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. వారిని ఈరోజు క్యాచ్ చేసి మేము అంతా మనీ సీజ్ చేయడం జరిగింది. దీన్ని అంతా కలిసి మా ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ప్రొడ్యూస్ ముందు బిఫోర్ వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.